ఇక చూడు, బుధవారం ఎర్రవెల్లిలోని తన నివాసంలో జరిగిన బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తల సమావేశంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్తో కార్యకర్త సెల్ఫీ. తెల్లారిపోతున్న తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు విరుద్ధంగా కాంగ్రెస్ పాలన, ఆ పార్టీకి ఓటేసి జనం నాలుక ఖర్చుకున్నారు. బీఆర్ఎస్ ప్రస్థానంలో ప్రతి అడుగు అద్భుతమే. సమస్యలపై మనం పోరాడుతూనే ఉండాలి. జనమే టార్చర్ పట్టుకొని టార్చ్ పట్టుకొని బీఆర్ఎస్ కోసం వస్తారు. బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తల భేటీలో కేసీఆర్. ఎస్, వాస్తవం. నేను చెప్తున్నా కదా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు చెప్పిన దాంట్లో రవ్వంతా కూడా అబద్ధం లేదు, స్వచ్ఛమైన నిజం. తెలంగాణ ప్రాంత ప్రజలే కేసీఆర్ ఎక్కడ అంటూ ఎర్రవెల్లికి ఇప్పుడు ఏ విధంగా ప్రయాణం కడుతున్నారో, కేసీఆరే రావాలి అంటూ ప్రతి ఇంటిలోని ప్రతి గడపలో కూడా చర్చ మొదలవుతుంది. ఆ చర్చ ఏ తారాస్థాయిలో ఉంటుంది అంటే తమ ప్రాణాలు పోయినా పర్వాలేదు, ముఖ్యమంత్రి పీఠంలో కేసీఆర్ కూర్చుంటేనే సరిపోతుంది, ఆ కుర్చీకి గౌరవం ఇచ్చేది ఆ కుర్చీ కేవలం కేసీఆర్కే సరిపోతుంది అనే నినాదం వస్తుంది. ఇక్కడ అంగవైకల్యమో లేకపోతే మూగవాడో గుడ్డివాడో లేకపోతే ఏ ఏంది అంటే ఇప్పుడు మనుషులలో ఎన్ని రూపాలున్నో ఎవరికి ఎలాంటి లోపాలున్నా అన్నింటినీ పక్కన పెడతారు. S C, S T, B C, minority, O C ఏది లేదా తేడాలు, కుల మత భేదాలు, వర్గ వర్ణ భేదాలు లేకుండా పూర్తి స్థాయిలో కేసీఆర్ ఆచూకీ ఎక్కడ, కేసీఆర్ను గెలిపించుకోవాలనే ఒక బలమైన నినాదంతో తెలంగాణ ప్రాంతం మొత్తం కదులుతుంది. ఈ రణరంగంలో కేసీఆర్ పోరాటం చేయాల్సిన అవసరం లేదు. ప్రజలే తన కోసం వెతుక్కుంటూ వస్తున్నారు, వస్తారు, రేపు అధికారంలో ప్రజలే ఉంచుతారు. అది కేసీఆర్ నాయకత్వానికి, సీఎం కుర్చీకి తెలంగాణ ప్రజలు ఇచ్చే గౌరవం. గుర్తుపెట్టుకోరు, అది వాస్తవం.